హాయ్ అందరికీ, కాల్చిన ఎండుమిర్చితోటి ఒకసారి పచ్చిపులుసు అనేది చేయండి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఒక బౌల్లోకి చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు నానబెట్టుకొని చింతపండు రసాన్ని వేరొక బౌల్లో వేసుకోవాలి. పులుపుని చూసుకుని దాని తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. కాల్చిన ఎండుమిర్చిని తీసుకుని దానిపైన సాల్ట్ వేసుకొని చేతులు బాగా స్మాష్ చేసుకొని దాన్ని చింతపండు రసంలో వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకొని చేతితోటి ఇలా బాగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 1 స్పూన్ వరకు కొన్ని మెంతులు, ఆవాలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి, జీలకర్రను దంచి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, ఒక చిటికెడు ఇంగువ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పైన మనం సన్నగా కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎండుమిర్చితో చేసిన పచ్చి పులుసు రెడీ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. Please like and share, subscribe, support me friends.